ప్రస్తుత అడ్డాకల్, మూసాపేటల రెండు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశం ఎంపీ ఎన్నికల సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇప్పటివరకే ముఖ్య అతిథిగా వచ్చి ప్రసంగించి వెళ్ళిపోయినటువంటి మన పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి నల్గొండ నుంచి అన్న పల్లె రవి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ మండల పార్టీ అధ్యక్షులు అన్న శ్రీనివాస్ రెడ్డి గారు, జెడ్పీటీసీ రాజశేఖర్ గారు, మూసాపేట మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ గారు, జెడ్పీటీసీ ఇంద్రయ్య గారు, సింగిల్ అభ్యర్థి కానీ అన్న కానీ, మేము వచ్చే కంటే ముందు మీ మాట్లాడిన వక్తలు కానీ చాలా విషయాలు చెప్పారు. మీరందరూ సీనియర్ నాయకులు. సీనియర్ నాయకులకి అన్ని విషయాలు తెలిసిన విషయాలే, అవగాహన ఉన్న విషయాలే. మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుతం మన ముందర ఉన్న లక్ష్యం ఏంది, ఆ లక్ష్యం దిశగా మనం ఎట్లా పోవాలి, ఎందుకు మనం ఓడిపోయినాం, రేపు ఎట్లా గెలవాలి. అన్న ఇంతకుముందు పక్కన కూర్చొని రవాణా చెప్తున్నాడు, రాష్ట్రంలోనే టాప్ టెన్లో నీ సర్వే ఉండే, ఇరవై ఐదు గెలుస్తాయనుకున్న టఫ్ సర్వేలో కూడా నీ పేరే ఉండేనా, ఎట్లా ఓడిపోయింది అని. అది కూడా మాకు కూడా అర్థమైతే లేదు అన్న అన్న ఇప్పటిదాకా. కానీ మనకు తెలుసు, నాకు తెలుసు ఏడ తప్పులు జరిగినాయి, వేదిక మీద ఉన్న నాయకులకు తెలుసు ఏడ తప్పులు జరిగినాయి, మీ మీ గ్రామాల్లో ఏం తప్పులు జరిగినాయి మీకు కూడా తెలుసు. అందుకే దాని నుంచి మనం పాఠం నేర్చుకోవాలి. ఇలా ప్రభుత్వం పోయింది, ఎమ్మెల్యే పోయిండు, ఓడిపోయినాం. ఈడ వేదిక మీద ఉన్న వాళ్ళకంటే ఎక్కువ బాధపడుతున్నది, ఎక్కువ నష్టపోతున్నది, ఎక్కువ కష్టం అనుభవిస్తున్నది ఎవరు? ఊర్లో ఉన్న కార్యకర్తలు. ఎందుకంటే రోజు అవమానం భరిస్తున్నారు. నేను గత నూట ఇరవై రోజులుగా చూస్తున్నా. నేను పదేళ్ళు మనం అధికారంలో ఉంటే ఎవరి మీద కేసు పెట్టలే. మీరు ఎవరికి తీసుకొస్తే వాళ్ళకి సాయం చేసుకుంటే పోయినమే తప్ప ఎవరిని కడుపు మీద కొట్టలే. కానీ ఈ నూట ఇరవై రోజుల్లో ఎన్ని మార్పులు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ కష్టాలు ఎట్లుండేనో మళ్ళీ అన్నీ వచ్చి పడ్డాయి నూట ఇరవై రోజుల్లోనే.
అందుకే ఎప్పుడైనా ఎలక్షన్లో జిద్దు మీద పనిచేయాలి మనం. ఈ భాషలు ఇవన్నీ మీకు తెలిసినవి, మీకు మైక్ ఇస్తే మీరే ఇరవై నిమిషాలు మాట్లాడతారు. ఇప్పుడు ఇంత అంత ఉద్యమకాలం నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మైక్ ఇస్తే నాకంటే గొప్పగా ఇరవై ఇరవై నిమిషాలు మాట్లాడే లీడర్లు ప్రతి ఊర్లో పది ఇరవై మంది ఉన్నారు, మినిమం ఇరవై మంది తయారయ్యారు. అందుకే ఆ విషయాలు ఏం చేసినాం అన్నది మీకు బాగా తెలుసు. గులాబీ కండువాకున్న గొప్పతనం, రాష్ట్రం కొరకు పుట్టిన పార్టీ ఇది, రాష్ట్రం తెచ్చిన పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో. తేవడమే కాదు, పదేళ్ల కాలంలో దేశంలో నెంబర్ వన్ స్థానానికి నిలిపిన వ్యక్తి కేసీఆర్ గారు. అది చాలు మనకు చాలా గర్వం అది. అరే చాలామంది మనం బాధపడుతున్నాం, కానీ ఆ బాధకెళ్ళి మనం బయటపడాలి. అరే రాష్ట్రం తెచ్చినాం మనమే, తెచ్చిన రాష్ట్రాన్ని ఎంత గొప్పగా చేసుకోగలిగినాం. ఈ చెక్ డ్యాములు కానీ, కరువైన ప్రాజెక్టు కానీ, రోడ్లు కానీ. ఇవాళ నియోజకవర్గంలో ఏ ఊరికన్నా బీటీ రోడ్డు లేని గ్రామం ఉందా? నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికీ అరవై రెండు గ్రామాలకు ఉండే, కానీ ఈరోజు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేసుకున్నాం. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేవు. ఈ నియోజకవర్గంలో ముప్పై చెక్ డ్యాములు కట్టుకున్నాం, దాదాపు రెండు వందల ఎనభై కోట్లతోటి. రెండు వేల ఆరు వందలు రెండు వేల ఎనిమిది వందల కోట్లతోటి కరువైన ప్రాజెక్టు తెచ్చుకున్నాం, తొంభై శాతం వర్కులు అయిపోయినాయి. పద్దెనిమిది గ్రామాల బ్రిడ్జిలు వేసినాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ నియోజకవర్గంలో నూట ఎనభై ఏడు వాటర్ ట్యాంకులు ఉంటే కేసీఆర్ గారి ఆశీర్వాదంతో నేను రెండు వందల ముప్పై వాటర్ ట్యాంకులు కట్టినాం. అందుకే పని విషయంలో మనం లొంగి ఉండాల్సిన పని లేదు. ఏ ఊర్లో అయినా కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేం చేసినామురా నాయన, ఇవాళ నీళ్ళు మీరు తాగుతున్న మిషన్ భగీరథ పని మనం చేసినాం, మీరు చేసిర్రు అది. ఇవాళ రెండు వేల పింఛను మీ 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 హక్కు అది. ఇలా రైతు బంధు ప్రపంచంలోనే ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో కేసీఆర్ పెట్టిండంటే అది చాలా గర్వంగా మనం గ్రామాల్లో చెప్పుకోవాలి. కాంగ్రెస్ వాడు ఏం చేసిండో ఎలక్షన్లో, మనం ఒకటంటే ఒకటి ఇస్తున్నాం అంటే రెండు ఇస్తాం అంతే, ఇంకా డైరెక్ట్గా. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందలు ఉన్న పింఛన్ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ధైర్యం చేయలేదు, రెండు వేలు చేసిండు కేసీఆర్. అదే కాంగ్రెస్ ఆయన వచ్చి టాప్ రెండు నాలుగు వేలు చేస్తున్నాడు. దాంతో కొంత అయోమయంలో పడ్డారు. మనం ఏం చేసినాం, ఏ గ్రామానికి పోయినా మూడు వందల మంది నాలుగు వందల మంది కార్యకర్తలు, ఏ ఊరికి పోయినా కూడా అవతల తిరిగేటప్పుడు ఎంతమంది ఉంటారు ఏ ఊర్లో అయినా కాంగ్రెస్లో ఐదు మంది పది మంది. మనమేమో ర్యాలీలు తీసుకుంటూ పోతుంటిమి, వాడేమో మంచిగా గ్యారంటీ కార్డు తీసుకుపోయి ఇంట్లో కూర్చొని మంచిగా సంతకం పెట్టించి వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటా గ్యారెంటీ కార్డులో ఉన్న పదహారు హామీలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోయిండు. మనం బయట ర్యాలీలే ఊరు మొత్తం మాయమ్మడే ఉంది అనుకున్నాం. ప్రజలు ఏమనుకున్నారు, అరే కేసీఆర్ ఇచ్చేవి ఎట్లా వస్తాయి, అరే ఈ కాంగ్రెస్ వీడు గెలిస్తే ఇవి కూడా కొత్త వస్తాయి కదా అని మాయల పడి ఓట్లేసారు. అదే కదా జరిగింది. మనం ఏమన్నా తప్పు చేసినామా పదేళ్ళుల్లా? ఇవాళ పోయినసారి నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, మే ఇరవై ఎనిమిదో తారీఖు రాయచూరుకి వెళ్ళి ఒక ఫ్రెండు, రైతుల ఫ్యాక్టరీ ఉంటుంది, ఫ్రెండ్ వచ్చుకుంటే బండ్రవల్లి కాడ నీళ్ళని చూసి మే ఇరవై ఎనిమిది ఫోటో సెల్ఫీ దిగి ఆ చెక్ డ్యామ్ కాడ పైకి వెళ్ళి నాకు ఫోటో పెట్టి, ఏందన్నా మే ఇరవై ఎనిమిది కూడా గింతగానం నీళ్లు ఉన్నాయి, ఏడంగా వస్తున్నాయి అన్నాడు. మేము ఇవాళ చూసుకుంటూ వచ్చినాం కందూరు అక్కడ మొత్తం ఎండిపోయి ఉంది. ఎన్ని నెలల ఎండిపోయి? మూడు నెలల. పోయినసారి మార్చి పదిహేను వరకు కూడా ఈ చెక్ డ్యామ్లు దుంకినాయా లేదా? ఇయ్యాలడికి కృష్ణాలో నీళ్లున్నాయి, ఎందుకు తె తేనిక శాతం అయితే లేదు? కరెంటు కేసీఆర్ పోయింది ఆలస్యం లేదు, స్విచ్ బంద్ చేసినట్టు కరెంటు కష్టాలు ఎందుకు వస్తున్నాయి? పదేళ్ళు ఎందుకు లేకుండా ఈ కష్టాలు? ఇవన్నీ మనం ఆలోచన చేయాలి. ఇలా మీకుంది ఆలోచన, కానీ మీరు పోయి ఊర్లో మాట్లాడతలేరు. మీరు పోయి ఇవాళ మీరు ఒక్కొక్కరు వంద మందికి చెప్పే కెపాసిటీ ఉన్నోళ్ళు, కానీ దాన్ని పాస్ ఆన్ చేస్తలేరు. మీ కడుపులో ముచ్చట మీ దగ్గరనే ఉంటుంది. అవతలోడేమో అబద్ధాలు ఏడ దొరుకుతాడు అబద్ధాలు చెప్పుకుంటూ పోయాడు. రచ్చకట్ట కాడ, చాయ్ హోటల్ కాడ ఏడ దొరుకుతాడు అబద్ధాలు చెప్పుకుంటూ పోయిండు. ప్రజలు మో అరే ఒక్కసారి చూద్దాం, ఈ పదేళ్ల కాలంలో పదిసార్లు వేసిరు మనకి. రెండు సార్లు ఎమ్మెల్యేకి వేసిరి, రెండు సార్లు ఎంపీకి వేసిరి, రెండు సార్లు జడ్పీటీసీకి వేసిరి, రెండు సార్లు ఎంపీటీసీకి వేసిరి, రెండు సార్లు సర్పంచ్కి వేసిరి. అరే పది సార్లు వేసినాం కదా, ఒక్కసారి వానికి వేద్దామని వేసి చూసారు. వేసి చూసేసరికి ఈ కష్టాలు నూట ఇరవై నూట ఇరవై రోజుల్లో లేని కష్టాలన్నీ మళ్ళీ ముందరికి వచ్చినాయి. అందుకే ఇప్పుడు మనం చేయాల్సింది ఈ పథకం చేసినాం, ఆ పథకం అన్నీ మీకు తెలిసిన విషయాలు, నేను కొత్తగా చెప్పాల్సిన పనిలే. మనం సింపుల్గా మనం పోయిన పోయినసారి ఏం ప్రచారం చేసినాం, పదేళ్ళల్లో ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి, మీ ఊరికి ఏమేం చేసామని పాంప్లెట్లతో సహా కొట్టి, అరే ఈ ఊరికి పలానా పొన్నగల్కు ఇది చేసినాం, పలానా రాచాలకి ఇది చేసినాం, పలానా అడ్డాగల్కి ఇది చేసినాం, పలానా కందూరికి ఇది చేసినామని లెక్కలతో సహా ఎన్ని సీసీ రోడ్లు, ఎన్ని బిల్డింగ్లు, ఎన్ని రోడ్లు, ఎంత పెన్షన్లు, ఎంత సీఎం రిలీఫ్ ఫండ్, ఎన్ని కళ్యాణ లక్ష్మి, ఎంత రైతు బంధు లెక్కలతో సహా ఊరూరిలో ఇంటింటికి పంచినాం. వాడేమో గ్యారెంటీ కార్డు పంచుకుంటూ పోయిండు. ఇప్పుడు మనం చేయాల్సింది వాని గ్యారెంటీ కార్డే మనం తీసుకోవాలి, చేతిలో పట్టుకోవాలి.
మీరు చేయాల్సింది ఊర్లలో. ఇంక ఈ ర్యాలీలు గీలు కాదు. ఇంకా రేపు ఒక్కటి నాకు మదనాపూర్ మీటింగ్ అయిపోతే ఇరవై ఆరు తారీఖు నాడు కేసీఆర్ సార్ వస్తున్నాడు రోడ్ షో. మన నియోజకవర్గంకి వెళ్ళి పదివేల మంది కంపల్సరీ పోవాలి, దాన్ని ప్లాన్ చేసుకుందాం. ఇరవై ఆరు అయిపోయిందంటే మీరు ఇరవై ఐదు నుంచే డోర్ టు డోర్ పది మంది ఉంటే పది మంది, ఇరవై మంది ఉంటే ఇరవై మంది, అదే గ్యారంటీ కార్డు తీసుకోపోవాలి, ఇంట్లో కూర్చోవాలి. అక్క నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు కాంగ్రెస్ అయినా వచ్చిందా అని అడగాలి. వస్తేనేమో కాంగ్రెస్కే, రాకపోతే కారుకి. అంతే కదా ముచ్చట. నీకు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడొద్దు మనం. నేను ఇది చేసినా, నేను అది చేసినా. అవ్వ మా అవ్వ గిడ కూర్చున్నది, అవ్వని అడగాలి, అవ్వ నీకు రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు వచ్చిందా? వస్తే కాంగ్రెస్కే, రాకపోతే మాత్రం కారుకి. అవ్వ కాదు తాత కూడా నాలుగు వేలు ఇస్తానే, అవ్వకి ఇస్తున్నాడు, తాతకి ఇస్తున్నాడు, ఇంట్లో కోడలు ఎంతమంది ఉంటే అంతమందికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. ఇవాళ కోడలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు అంటే పదివేలు అప్పు పడ్డాడు రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు. ముందు ఆ పదివేలు కట్టరానైనా కడితేనే నీకు ఓటేస్తా అని చెప్పాలి. మా అవ్వలకు నాలుగు వేల లెక్కన రెండు రెండు వేలు తగ్గించిండు. మళ్ళీ జనవరిలో అసలు ఒక నెలనే ఎగ్గొట్టిండు. అవి దాదాపు పదివేలు అవ్వలకు తాతలకు లెక్క ఉన్నాయి బాకీ. మా రైతులకు కూడా అంతే. రైతుల దగ్గరకు పోయి చెప్పాలి, రైతు భరోసా కింద పదిహేను వేలు వచ్చిందా? వస్తే కాంగ్రెస్కి, రాకపోతే మాత్రం కారుకి. గింతే మనకు కార్డు పెట్టుకోవాలి, వాని ఇంట్లో వాళ్ళ ఇంట్లోనే పది నిమిషాలు కూర్చోవాలి, సంజాయించుకుంటూ పోవాలి. ఊకే రోడెంబడి జై కా జై టీఆర్ఎస్ కారు గుర్తుకే ఓటు, ఇవన్నీ ఉత్తమ మాటలే. ఇండ్లుల్లో పోయి మనం ఎంత వాళ్ళ మైండ్ తినగలిగితే, వాళ్ళకి చెప్పగలిగితే, కళ్యాణ లక్ష్మి ఇస్తే మేము మళ్ళీ తులం బంగారం ఇస్తాన్నాడు. అడగాలి, తల్లి తులం బంగారం వచ్చిందా? మరి రాలే. లక్ష రూపాయలైనా గ్యారంటీ లేదు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. తొమ్మిది నాడే ఊరుకోండి అన్నాడు. ఇప్పుడిప్పుడే పోయి బ్యాంకులో తెచ్చుకొని తొమ్మిది నాడు మాఫీ అవుతుంది. తొమ్మిది పోయి నాలుగు నెలలు ఇప్పటికి నాలుగు తొమ్మిదిలు అయిపోయినాయి. రైతులను అడగాలి మనం, రెండు లక్షలు వస్తే వాళ్ళకై, రాకపోతే మాత్రం మా కారుకి. అంత మనం సిన్సియర్గా కార్యకర్తలు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఎవరో మండలంలో వస్తారు అనేది ఏ గ్రామ కార్యకర్తలు ఆ కార్యకర్తలు జిద్దు మీద మీరు డోర్ టు డోర్ స్టార్ట్ చేయండి ఇరవై ఐదు నుంచి. మండల నాయకులు కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నిద్రపోయినట్లున్నాం, అది తప్పు. మండల నాయకులు కూడా ఒక టీంగా ఏర్పడాలి. రోజుకు మినిమం ఐదారు గ్రామాలు ఏం జరుగుతుందని తిరుగుకుంటూ రావాలి. మీరు అందరు రాజకీయంగా అనుభవం ఉన్నోళ్ళే, ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ప్రతి విలేజ్ తిరిగితేనే ఏం జరుగుతుంది ఆ విలేజ్లో తెలుస్తుంది, ఎవడు మంచోడు ఎవడు దొంగ తెలుస్తుంది. యాక్టివ్గా ఉంటారు. మనం నిజంగా మొన్న ఎలక్షన్లో కూడా ఒక ఇరు పదిహేను రోజులు జిద్దు మీద కష్టపడింటే ఈరోజు మనం ఎమ్మెల్యేగా వంద శాతం ఉండేటోళ్ళం. ఎందుకంటే ఏడు వందల ఓట్లు అంతే, ఏడు వందల ఓట్లు ఇటు వస్తే ఇవాళ ఎమ్మెల్యేగా ఉంటుంటుమే లేదా? ఎనభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, ప్రజలు క్లియర్గానే ఉన్నారు. ఎన్నో చిన్న మిస్టేక్ జరిగింది, దాంతో ఓడిపోయినాం. దా మిస్టేకులు జరగవద్దు ఎప్పుడు కూడా. ఎలక్షన్లు అంటే ఎలక్షన్లు చాలా జిద్దు మీద చేయాలి మనం. దా పదిహేను రోజులు ఇరవై రోజులు అన్ని బంద్ చేసి ప్రతి మైండ్ ప్రతి ఓటు ఎట్లా తెచ్చుకోవాలన్న ఆలోచన ఉండాలి తప్ప ఏ ఆటోమేటిక్గా గెలుస్తాం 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 అని మనం ఇంట్లో వండుకుంటే తాబేలు కుందేలులాగా కథ అవుతుంది. అది మొన్న గట్లే అయింది. గెలవనే గెలవడు అనుకున్నోడు గెలిచిండు, ఓడనే ఓడడు అనుకున్నోడు ఓడిపోయిండు. ఇవాళ ఎవరు సఫర్ అవుతున్నారు? ఐదేళ్ళు మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే ఇవాళ మన్య శ్రీనివాసరెడ్డి కొరకు కాదు మనం కొట్లాడాల్సింది, గెలవాల్సింది. ఇవాళ మనందరి కొరకు ఏడు నియోజకవర్గాలలో మళ్ళా పార్టీ గట్టిగా ఉండాలంటే ఎంపీ అభ్యర్థి గెలవాలి. ఎంపీ ఎలక్షన్ల తర్వాత స్థానిక సంస్థలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు ఈ నియోజకవర్గంలో మన మీద నమ్మకంతో వంద శాతం మనమే ఉన్నాం. ఒక్క ఒక్క పోస్టు కూడా వేరే వాడు లేడు. ఏడు మండలాలంటే ఏడు ఎంపీపీలు, ఏడు జడ్పీటీసీలు, రెండు మున్సిపాలిటీలు, రెండు మున్సిపల్ చైర్మన్లు, తొమ్మిది సింగిల్ ఉంటే తొమ్మిదికి తొమ్మిది మన మన వాళ్ళే ఉన్నారు. మరి రేపు మనోళ్ళందరూ మళ్ళీ గెలవాలా లేదా? రేపు సర్పంచులు మనోళ్ళే కూర్చోవాలా లేదా? రేపు ఎంపీటీసీలు మనోళ్ళే గెలవాలనా లేదా? గది మనం కసి మీద పనిచేయాలి. ఇవాళ మన్య శ్రీనివాసరెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో రేపు ప్రతి ఊర్లో మనం మెజార్టీ తెచ్చుకోగలిగితే రేపు మీ ఎంతకు మీకు ధైర్యం వస్తుంది. రేపు నేను సర్పంచ్ గెలవగలుగుతా, నేను ఎంపీటీసీ గెలవగలుగుతా, ఈ మండల్ జడ్పీటీసీ ఎంపీపీ గెలవగలుగుతాం పార్టీ అని. రిజర్వేషన్ రాని ఎవరన్నా కానీ నేను కోరుకునేది కారు గుర్తు అభ్యర్థి స్థానిక సంస్థల ప్రతి ఎలక్షన్లో ఉండాలి. ఆడ ఉండాలంటే ముందుకు ఎంపీ ఎలక్షన్లో మనం మెజార్టీ చూపించాలి. మొన్ననే నాలుగు నెలల క్రితం జరిగిన తప్పిదాలు మనం నేర్చుకోవాలి. ఏం తప్పు జరిగిందో మనమే విశ్లేషణ చేసుకోవాలి. ఇలా కొన్ని గ్రామాల్లో మీకే తెలుసు, మీ మండలి కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ఒక ఒక గ్రామం ఫుల్ మెజారిటీ వస్తుంది, ఈ గ్రామం మైనస్ ఎట్లయితే ఎట్లయితుంది మనమే అర్థం చేసుకోవాలి. పక్క పక్క గ్రామాలే, ఓ గ్రామంలో మూడు వందల మెజారిటీ వస్తుంది, ఇంకో గ్రామంలో పక్కనే నాలుగు వందల యాభై మైనస్ అవుతుంది. ఇప్పుడు మైనస్ అయితే ఎమ్మెల్యే మీద కోపం, కేసీఆర్ మీద కోపం ఉంటే అన్ని అన్ని మైనస్ కావాలి కదా. పంతొమ్మిదో రౌండ్ వరకు మనం లీడ్ ఉన్నాం, రెండు రౌండ్లలో మొత్తానికి మొత్తం పోయినాం. పంతొమ్మిదో రౌండ్ వరకు లీడ్ ఉన్నాం కదా మనం. అందుకే ఎలక్షన్లు ఈజీగా తీసుకోవద్దు. నేను చాలాసార్లు నేను కాన్ఫరెన్స్లో మాట్లాడి చెప్పిన, ఎమ్మెల్యే గెలవడం నాకు కాదు ఇంపార్టెంటు, కొన్ని వేల మంది కార్యకర్తలు ఉద్యమ కాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ పదేళ్ల కాలంలో మనం సాయం చేసినాం, సాయం పొందని వాళ్ళు ఇంకా వేల మంది ఉన్నారు. వేల మందికి ఇంకా మనం సాయం చేసేది ఉంది, వేల మందికి ఇల్లు కట్టించేది ఉంది. ఇవన్నీ చేయాలంటే మనం గెలవాలని పదిహేను ఇరవై రోజులు రోజు కాన్ఫరెన్స్ మాట్లాడినా. సరే, జరిగింది జరిగిపోయింది. ఈ దాని నుంచి నేర్చుకున్న నేను మనం ఎలక్షన్లో జిద్దు మీద ఉండాలి, ఎంపీ ఎలక్షన్ గెలవాలి, వంద శాతం ఎమ్మెల్సీ గెలవబోతున్నాం, గెలుస్తున్నాం కాబట్టి కౌంటింగ్ ఆపేసిర్రు, అర్థమైపోయింది మీకు ఇప్పటికే. అందుకే అది గెలిచి ఇది గెలిచి రేపు స్థానిక సంస్థలు గెలిస్తే గవర్నమెంట్ లేకున్నా ఎమ్మెల్యే లేకున్నా మీరు రువాబుగా ఉండగలుగుతారు. మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు గ్రామాల్లో మీరు పని చేయగలుగుతారు, కొట్లాడడానికి హక్కు ఉంటుంది మీకు. అందుకే జిద్దు మీద పని చేయమని నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెద్దాం. చాలా రోజుల తర్వాత సార్ వస్తున్నాడు. నిజంగా దేవరకద్ర మీటింగ్ అయితే ఇప్పటికీ సార్ జ్ఞాపకం చేస్తుంటాడు. ఆ రోజు కేసీఆర్ గారు దేవరకద్ర మీటింగ్కి వస్తే దాదాపు అరవై డెబ్బై వేల మంది ఉన్నాం. ఎన్ని గంటలు ఒక ఒక మీటింగ్లో గంట గంటన్నర కూర్చొనికి ఇబ్బంది పడతారు. ఆ రోజు ఐదున్నర గంటల పాటు కూర్చున్నారు జనాలు. సారే పరిశాన్ అయ్యింది. ఎందుకు ఆ రోజు హెలికాప్టర్ రిపేర్ అయ్యి మళ్ళీ ఇంకో హెలికాప్టర్ తీసుకొని వచ్చేసరికి పదకొండు గంటలకు రావాల్సిన కేసీఆర్ గారు నాలుగు గంటలకు దిగిండు. మీటింగ్ అయ్యేసరికి నాలుగు నలభై అయింది. అప్పటికి నాడు ఇరవై ఇరవై ఆరు నాడు కేసీఆర్ గారి రోడ్ షో ఉంది మహబూబ్నగర్లో కాబట్టి ఇరవై ఐదు నాడు అందరూ డోర్ టు డోర్ స్టార్ట్ చేయండి. డోర్ టు డోర్ చేసేటప్పుడే కేసీఆర్ గారు కూడా వస్తున్నారు, పెద్ద ఎత్తున రావాలని అందరినీ ఆహ్వానం కూడా ఇవ్వండి. గ్రామాల్లో అది కూడా ఒక మంచి మెసేజ్ పోతుంది కాబట్టి పెద్ద ఎత్తున రావాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే.